సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే కోడ్ ఉల్లంఘించి ఉద్యోగులతో సమావేశం. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సంఘం ఐక్యవేదిక చైర్మన్ సూర్యనారాయణ బరితెగింపు. ఎంసీసీ అధికారి వాదించినా కూడా వినని వైనం. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల సంఘాల ఐక్యవేదిక చైర్మన్ కేఆర్ సూర్యనారాయణ ఎన్నికల కోడ్ను ఉల్లంఘించారు. ఎన్నికల కమిషన్ నుంచి ఎలాంటి అనుమతి తీసుకోకుండానే అనంతపురంలో రాప్తాడు అక్కడ రాప్తాడు మండలం ప్రసన్నాయపల్లి పంచాయతీ చిన్మయ నగర్లోని ఆర్జేసీ ప్యాలెస్ ఫంక్షన్ హాల్లో అనంతపురం శ్రీ సత్యసాయి జిల్లాల ప్రభుత్వ ఉద్యోగులతో సమావేశం నిర్వహించారన్నమాట.
సరే బాత్రూమ్
ఈ విషయం రిటర్నింగ్ అధికారి వసంతబాబు దృష్టికి వెళ్లడంతో అనుమతి లేని సమావేశాన్ని అడ్డుకోవాలంటూ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అధికారి ఎంపీడీఓ గీతావాణిని అయితే ఆదేశించారు. దీంతో ఆమె సమావేశం అయితే జరుగుతున్న నా ప్రాంతానికి వెళ్ళి అనుమతి లేకుండా ఎలా నిర్వహిస్తున్నారని ప్రశ్నించారు.
ఏమి
ఇందుకు సూర్యనారాయణ అంటే నేనైతే సూర్యనారాయణ స్పందిస్తూ తాము రాజకీయ నాయకులం కాదని, అందువల్ల అనుమతి అవసరం లేదని వితండవాదం అయితే చేశారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున సమావేశం నిర్వహించాలంటే రాజకీయ నాయకులైనా ప్రభుత్వ ఉద్యోగులైనా ఆర్ఓ అనుమతి ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పేసి అన్నారు. సో ఏది ఏమైనా మరి చూడాలి, మరి దీని మీద ఏం చేస్తారు ఏంటి అనేది మొత్తం మీద ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.